నా పేరు నబీరసూలు.
ఏం జరిగింది?
ఏం జరగలేదు, ఇక్కడ వర్షాలు పడి ఏమైనా ప్రాబ్లం ఉంటుందన్నా నువ్వు చూసుకొని చెప్పిన. మా బాటలు పడితే బాటల నిండా నీళ్ళు వచ్చినాయి. అది మేము చూడకుండా తీసుకొని దాంట్లో వేసినాం. వేస్తే నా బండి చెడిపోయింది. చెడిపోతే నా బండి పోతే పోయాలే, పేరు పోకూడదు పాపం పెద్ద మనిషి ఆయన అని నేను ఆయనకు వచ్చి చెప్పిన. నా యాభై రూపాయలు తీసుకోపోని ఆయన కొడుకు ఇచ్చినాడు పాపం.
మరి బండికి ఏమైంది? బండికి ఇప్పుడు
బండి తిప్పుతున్నాడు, అక్కడ పక్కన మెకానిక్ ఉన్నాడు, పోయి చూడు. ఆరు వేలంట,
ఏమైందంట?
ఇంజన్ స్టక్ అయిందంట.
నువ్వు పెట్రోల్ వేసుకుని ఎంత పెట్రోల్ వేసుకున్నావు?
నేను వేయించుకునేది యాభై రూపాయలది, వంద రూపాయలది ఒకటి, నూట యాభై రూపాయలది. నువ్వు వంద రూపాయలది దీంట్లో వేసుకుపోయినాము, యాభై రూపాయలది బాటలో వేసుకున్నాము ఈ బండి కోసం.
మళ్ళీ ఏం చేయాలి ఇప్పుడు?
ఏం చేయాలి? బాధ్యతలు ఎవరికి చెప్పాలి? ఎవరికి చెప్పకుండా గుద్ద మూసుకుని ఇంటికి పోయినా రాత్రి.
మరి ఇప్పుడు ఏం చేయాలి నీకు బండి?
ఏం చేయాలి ఇంకా మీరు చెప్పాలి, ఆయన చెప్పాలి. ఆయనకు చెప్తే నాది పక్కా ఉంది అని డిగ్రీ చేసి చూపిస్తున్నాడు.
మళ్ళీ ఆయన ఓనర్ బాగుంది అన్నప్పుడు మీరు ఎట్లా చెప్తారు బాగలేదని?
ఓనర్ బాగుందని చెప్పినాడన్న, బాగలేని అని చలాను కాదు. నిన్న రాత్రి అంటే నాదే తప్పు ఏమని వెళ్ళిపోయినా. తెల్లారే వరకు ఇన్ని బండ్లు వచ్చినా ఇంతమంది వచ్చినారు, వీళ్ళంతా వేస్టా? బాధ్యతలు కారా వీళ్ళు?
మళ్ళీ ఏం చేయాలి మళ్ళీ?
ఇక న్యాయం చేయాలి అందరికీ.
రాత్రి వేయించిన, రాత్రి వేయించి కొంచెం ముందరికి పోయినా అయిపోయింది, ఆగిపోయింది. డుగు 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 అంటుంది.
ఎంత ఎంత వేయించుకున్నావు?
వంద రూపాయలు వేయించిన రాత్రి.
మన బండి ఆడింది ఇప్పుడు నీది?
ఆ?
బండి ఆడింది.
బండి ఇంటికాడ ఉంది, బండి స్టార్ట్ కాకుండా ఉంది, ఇంటికాడనే పెట్టి వచ్చిన నేను.
మళ్ళీ ఏం చేస్తావు?
ఏం చేస్తా? అదే కదా అర్థం కాదు.